ఈరోజు చాలామంది యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా అడగాలో అడగకుండా, ఏ విధంగా నమ్మాలో నమ్మకుండా, ఏదో నేను వచ్చాను నాకేమీ జరగలేదు అని నన్ను అనుకుంటారు. ఎందుకు జరగదు? ఏమండి, ఒక శరీరం కుళ్ళిపోయి మాంసం పాడైపోతే మళ్ళా అది ఎన్నో రోజులు మందులు వాడి మంచి ఆహారం తింటే కానీ ఆ మాంసము మళ్ళా సమకూడి ఆ చర్మం మళ్ళా వచ్చి ఆ మచ్చలు అవి తగ్గడానికి చాలా కాలం పట్టుద్ది. కానీ యేసు ప్రభు దగ్గరకు వస్తే అంత టైం పట్ల. యేసు ప్రభు దగ్గరకు వస్తే అప్పటికప్పుడే దేవుడు మాంసమును, చర్మమును, చక్కని గోరులను, శరీరానికి మంచి ఆకృతిని ఇచ్చేసాడంతే. ఆన్ the స్పాట్లో వచ్చింది. కారణం ఏంటంటే వాళ్ళు అంతగా విశ్వాసం ఉంచారు దేవుని మీద. ఆనాటి భక్తులు అంతగా విశ్వాసం ఉంచారు. ఆనాటి భక్తులనే ఏముంది, ఈనాడు నేను కూడా చూడండి, ముప్పై మూడు సంవత్సరాల క్రితం నా రెండు కిడ్నీలు పోయిన రోజులను అనుభవించిన పరిస్థితులలో ఆ రోజునున్న నా అనారోగ్య పరిస్థితిని బట్టి బ్రతకాలని ఆశతో ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళుని ప్రార్థన చేస్తే నాకు ఆ రాత్రికి రాత్రే దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆ రాత్రికి రాత్రే, రాత్రికి రాత్రే తెలియని చిన్న వయసులోనే ఆ రోజుల్లో నేను సిగరెట్లు తాగేవాడిని. ఆ రోజుల్లో నేను మానివేశా, ప్రభువుని నమ్ముకున్నాను, ఆ క్షణం నుండి విడిచిపెట్టేశా. ఆ ప్రార్థన చేశా నేను, ఆ రాత్రి ప్రార్థన చేశా, ఆ రాత్రికి రాత్రి దేవుడు స్వస్థపరిచాడు. ఇప్పటికి ముప్పై మూడు సంవత్సరాలైంది, బ్రతికే ఉన్నాను నేను ఇంకా. చూడండి దేవుడు ఎంత మంచి దేవుడో. బ్రతికున్న నేను బ్రతికే ఉన్నానా అంటే బ్రతికున్న నేను బ్రతికే ఉన్నాను, కానీ ప్రభు కోసం బ్రతుకుతూ ఉన్నా, ప్రభు సువార్త ప్రకటిస్తూ బ్రతుకుతూ ఉన్నా. ఆయన ఎవరికి అన్యాయం జరగనివ్వడు, ఎవరిని విడిచిపెట్టడు, ఎవరిని మరచిపోడు, ఏ ఒక్కరిని ఆయన ప్రక్కన పెట్టడు. ఆయన ముందుకు వచ్చి నువ్వు మోకాళ్ళు వేయి అంతే. మోకాళ్ళు వేసి చేస్తాడో లేదో అని అనుమానం రావద్దు, మేలు చేస్తాడో లేదో అని డౌట్ రానివ్వద్దు. దేవుడు మేలు చేస్తాడని నమ్ము. నువ్వు నమ్మితే నమ్మిన వానికంట లెక్క లేనన్ని అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడని.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
జక్కన్నపేట నుంచి రావడం జరిగింది. పాండురంగారావు గారు ఈయన వివాహమై రెండేళ్ళు అవుతుంది, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో పాండురంగ గారు వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పారని ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేకాంజూర పండుగలో పాల్గొనేందుకు ఈయన వీళ్ళ ఆవిడ ఇద్దరు కూడా రావడం జరిగింది. దైవజనులు Kreesthu Rayabari గారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిని ఉన్నారు. దేవాది దేవుడు ఈయన యొక్క భార్యను కనికరించి ఈ కుటుంబాన్ని దీవించి గర్భాన్ని అనుగ్రహించడం జరిగింది. చక్కగా నెలలు నింపబడి చక్కని మగబిడ్డను కూడా పొందుకోవడం జరిగింది.